Hi, hello, welcome to the MANASEVA TELUGU channel. Friends, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి లేబర్ కార్డ్ అప్లై ఏ విధంగా చేసుకోవాలి, ఈ కార్డు అప్లై చేయాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, అదేవిధంగా లేబర్ కార్డు యొక్క బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల మనకు కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి. ముందుగా లేబర్ అనంటే ఓన్లీ భవన నిర్మాణ కార్మికుడు అని మాత్రమే చాలామంది అనుకుంటారు. అది తప్పు. ఇందులో 36 రకాల పనులు చేసే వాళ్ళు ఈ లేబర్ కార్డ్ అనేది తీసుకోవడానికి అర్హత కలిగి ఉంటారు. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఈ వీడియో చూడడం ద్వారా ఏ ఏ పనులు చేసేవారు ఈ కార్డుని తీసుకోవాలి, కార్డు తీసుకోవడం ద్వారా బెనిఫిట్స్ ఏంటి, ఈ కార్డుని అప్లై చేసుకోవడానికి మనం ఎక్కడికి వెళ్ళాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టేటటువంటి ప్రతి యూజ్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక మనం వీడియో విషయానికి వచ్చినట్టయితే భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ లేబర్ కార్డుని తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కార్డు తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తిస్తుంది. మరో మాటలో చెప్పాలి అంటే నెలకి 15,000 రూపాయల కంటే తక్కువ సంపాదించేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ లేబర్ కార్డు అనేది వర్తించడం జరుగుతుంది. ఈ కార్డు తీసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు ఉండాలి? 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల వరకు ఈ పాలసీని పొందవచ్చు. అయితే ఈ పాలసీ ఒక సంవత్సరానికి 22 రూపాయల చొప్పున 5 సంవత్సరాలకి 110 రూపాయలు అనేది మనం లేబర్ ఆఫీస్లో వెచ్చించి మనం ఈ కార్డుని పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ లేబర్ కార్డు తీసుకోవడం వల్ల కలిగేటటువంటి బెనిఫిట్స్ ఒకసారి చూసుకున్నట్టయితే, మనం ఈరోజు లేబర్ కార్డు తీసుకున్నట్టయితే ఈ రోజు నుండి 1 ఇయర్ తర్వాత మనకి ఇన్సూరెన్స్ అనేది వర్తించడం జరుగుతుంది. ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్స్ జరిగినట్లయితే అలాంటప్పుడు మరణించిన వారికి 6 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా యాక్సిడెంట్ కాకుండా సహజ మరణం పొందినా కూడా 2 లక్షల రూపాయలు అనేది ఇన్సూరెన్స్ రావడం జరుగుతుంది. యాక్సిడెంట్ అయిన క్రమంలో ఏదేని అవయవం కోల్పోయినట్టయితే ఫిజికల్ డిజేబిలిటీ అంటారు కదా, ఆ విధంగా ఏమైనా జరిగినట్టయితే 1,30,000 రూపాయలు అనేది ఇన్సూరెన్స్గా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఆ కుటుంబంలో ఆ ఇన్సూరెన్స్ తీసుకున్న వారికి కూతుర్లు ఉన్నట్టయితే మొదటి వివాహానికి 30,000 రూపాయలు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క కాన్పులకి 1, రెండవ కాన్పులకి 30,000 చొప్పున మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి చాలా రకాల బెనిఫిట్స్ అనేది ఇందులో ఉన్నాయి. అయితే ఈ కార్డుని అప్లై చేసుకోవడానికి ఏమేం ఉండాలి? ఒకటి రేషన్ కార్డు, రెండవది ఈ శ్రమ్ కార్డు, అదేవిధంగా Aadhaar card, voter ID card, ఈ సర్టిఫికెట్స్, వీటితో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవి మనం తీసుకొని మీ సేవకి కానీ అదేవిధంగా లేబర్ ఆఫీస్కి కానీ వెళ్ళి ఈ లేబర్ కార్డుని అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ లేబర్ కార్డుని ఓన్లీ తెలంగాణ భవన నిర్మాణ కార్మికులు మాత్రమే అప్లై చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా కాదు. ఇక్కడ ఉన్నటువంటి నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు 37 రకాల పనులు చేసే వాళ్ళు కూడా ఈ కార్డుని అప్లై చేసుకునే అర్హత ఉంది. ఇక్కడ చూడొచ్చు మీకు 1 2 3 ఇలా 37 రకాల పనులు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఈ పనులు చేసే ఎవరైనా కూడా ఈ కార్డుని అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఈ కార్డు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ కార్డుని అప్లై చేసుకొని సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాను. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.